Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఆర్టీసీలో వీరందరికీ గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకం కింద బస్సుల్లో పనిచేసే ఆన్ కాల్ డ్రైవర్లకు జీతాలు పెంచారు. ఈ మేరకు వారికి ఇచ్చే జీతాన్ని 800 రూపాయల నుంచి 1000 రూపాయలకు పెంచుతూ ఆర్టీసీ బోర్డు ఆమోదం తెలిపింది. అలాగే మంగళవారం జరిగిన ఆర్టీసీ బోర్డు సమావేశంలో ఉద్యోగులకు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పదోన్నతులు కల్పించడం గురించి కూడా చర్చించారు. ఇక అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. గతంలో ఆర్టీసీ యాజమాన్యం ఈ జీతాల పెంపునకు నిర్ణయం తీసుకుంది. దీనికి ఇప్పుడు ఆర్టీసీ బోర్డు ఆమోదం లభించింది. ఇక ఈ పథకం కింద 5 రకాల బస్సుల్లో డ్రైవర్లుగా పనిచేసే వారికి ఈ పెంపు వర్తిస్తుంది. అంటే నెలలో 30 రోజులు పనిచేస్తే 30,000 రూపాయల జీతం వస్తుంది. మరోవైపు నిరుద్యోగులకు ఏపీఎస్ఆర్టీసీ తీపి కబురు వినిపించింది. భారీగా ఉద్యోగాల భర్తీకి సిద్ధమవుతోంది. ఏపీఎస్ఆర్టీసీలో ఖాళీగా ఉన్న రెగ్యులర్ డ్రైవర్, కండక్టర్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి సన్నాహాలు చేస్తోంది. స్త్రీ శక్తి పథకాన్ని మరింత సమర్థంగా అమలు చేయడమే దీని ముఖ్య ఉద్దేశమని చెబుతున్నారు. ఈ నియామకాల కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరుతూ ఆర్టీసీ పాలక మండలి ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ఈ తీర్మానం ప్రకారం ఆర్టీసీ సంస్థలో మొత్తం 7,673 రెగ్యులర్ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం కోరింది. ఇక ఇందులో మొత్తం 7,673 పోస్టుల్లో 3,673 డ్రైవర్ పోస్టులు, 1,813 కండక్టర్ పోస్టులు ఉన్నాయి. వీటితో పాటు డిపోల్లో ఖాళీగా ఉన్న మెకానిక్లు, శ్రామికులు వంటి ఇతర విభాగాల్లోని పోస్టులను కూడా భర్తీ చేయడానికి అనుమతి కోరింది. ఉద్యోగుల వేతనాల విషయంలో కూడా ఆర్టీసీ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆన్కాల్ డ్రైవర్ల రోజువారీ వేతనాన్ని 800 రూపాయల నుంచి 1000 రూపాయలకి పెంచాలని నిర్ణయించారు. అలాగే డబుల్ డ్యూటీ చేసే కండక్టర్లకు ఇచ్చే అదనపు మొత్తాన్ని 900 రూపాయలకు పెంచారు. ఏపీ ప్రభుత్వం నుంచి ఆమోదం రాగానే ఆర్టీసీ 7,673 పోస్టుల్ని భర్తీ చేయనుంది. మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ దిశగా అడుగులు పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.